నూతన భవనం విద్యుత్ కాంతులతో సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. రోజున రవాణా శాఖ, బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ప్రారంభించారు. అనంతరం చైర్మన్ ఆకుల రజిత, కమిషనర్ మల్లికార్జునులను చైర్లో కూర్చోబెట్టిన మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, కలెక్టర్ మను చౌదరి. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ ఆకుల రజిత, వెంకన్న, వైస్ చైర్మన్ అనిత, కౌన్సిలర్లు, సిద్దిపేట గ్రంథాలయ సంస్థ చైర్మన్ కేడెం లింగమూర్తి, హుస్నాబాద్ మార్కెట్ చైర్మన్ తిరుపతి రెడ్డి, సైదాపూర్ కమిటీ చైర్మన్ సుధాకర్, ఇతర ముఖ్య నేతలు, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
చేయండి, చేయండి, రివ్యూ చేయండి. ఎక్కడ ఏం జరిగినా కౌన్సిలింగ్ అవసరం అనుకుంటే హ్యూమన్ ఆఫీసర్స్ పిలిపించి వాళ్ళకు కౌన్సిలింగ్ చేయాలి. కొంత మనం ఇప్పుడు సంగారెడ్డి దగ్గర సూసైడ్ జరిగింది, అటువంటి ఇష్యూస్ వల్ల సైకలాజికల్గా వాళ్ళతో కౌన్సిలింగ్ చేసి రిక్వెస్ట్ లెటర్ పంపించండి డిపార్ట్మెంట్ తరఫున. అందరు ఐఏఎస్ ఐపీఎస్లకు ఇన్ని కలుస్తున్నాయి, కొంత విజిట్ చేసి వాళ్ళకి మొరల్ సపోర్ట్ చేయమని చెప్పి రాయండి. నేను వస్తాను, రేపు వస్తాను, వస్తాను, కలుస్తాను. ఇది ఒకటి నేను నోట్ పంపుతాను, దాన్ని ఇమీడియట్గా ఇచ్చేసారు ఇన్స్ట్రక్షన్. అది ఇన్స్ట్రక్షన్ ఇచ్చేయండి యాజ్ పర్ మనం తప్పేం చేయలేము మేము, కానీ మేము కానీ చెడ్డగా గవర్నమెంట్ వచ్చినాక మంచి జరిగిందా చెడు జరిగిందా?
మంచిది.
మేము మెస్ ఛార్జ్ పెంచినాం, అన్ని రకాల సమస్యలు, రిక్రూట్మెంట్, స్టాఫ్ ప్యాటర్న్ అన్ని ఇచ్చినాం కదా. ఊళ్ళో కలెక్టర్లు కూడా తిరిగి మొన్న కలెక్టర్ కాన్ఫరెన్స్లో నేను చీఫ్ మినిస్టర్ గట్టి చెప్పిండ్రు. అన్నీ జరుగుతున్నాయి. జరుగుతుంటాక పొద్దుగాల మేమేదో ఎవడో ఒక్కటి ఫుడ్ పాయిజన్ వంట చేయకపోతే మొత్తం గవర్నమెంట్ అంతా బ్లేమ్ చేసి ఏకి పారేస్తున్నాం. మేము తప్పు చేస్తున్నాం, ఎవరిని పట్టించుకుంటలేమని జరుగుతుంది. నిజంగా అట్లా జరుగుతుందని చెప్పండి. అంటే ఊరికే మెహర్బానీ అవసరంలే. గవర్నమెంట్లో మేము శ్రద్ధ పెడుతున్నామా శ్రద్ధ పెడతలేమా? నిజంగా మరి ఊరికే మంత్రి వచ్చాడు కాబట్టి కలెక్టర్.
పుర ప్రముఖులకు, ప్రజలకు, మున్సిపల్ సిబ్బందికి, వార్డ్ ఆఫీసర్స్కు, శాసనసభ్యుడిగా శానిటేషన్ సిబ్బందికి సన్మానం చేసుకున్నాను. ఒకరోజు మొదట్లో కొత్తగా అక్టోబర్ 2 నాడు, అక్టోబర్ 2 మొత్తం 2 సార్లు సన్మానం చేసుకోవడం జరిగింది. సఫాయి అన్న, సఫాయి అమ్మ వాళ్ళందరూ కూడా మరొకసారి నేను పేరు పేరున నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనం తప్పకుండా చంద్రన్న వెళ్ళిపోయిన అయ్యప్ప స్వామి చంద్రన్న గారు కానీ, ఈరోజు మనం పాత ఈ వ్యవస్థ అభివృద్ధి కావడానికి ప్రారంభకులుగా ఉన్నటువంటి బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారు కావచ్చు, అదేవిధంగా సర్దార్ గారు కావచ్చు, ముత్తినేని ఆగంరెడ్డి గారు కావచ్చు, తిరుమలయ్య గారు కావచ్చు, శివయ్య గారు కావచ్చు, పొలిశెట్టి, దాని తర్వాత కేటల్ వీళ్ళంతా మాజీ సర్పంచులు. వాళ్ళు 2 సార్లు చేసారు, 3 సార్లు. మొత్తానికి హుస్నాబాద్ అభివృద్ధిలో వాళ్ళందరి పాత్రను వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా, కొంతమంది చనిపోయిన వాళ్ళు నివాళులు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నేను పార్లమెంటు సభ్యుడిగా ఉన్ననాడు, ప్రవీణ్ రెడ్డి గారు శాసనసభ్యుడిగా, కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇక్కడ ఉండే, దాని తర్వాత వేములవాడ కానీ హుజురాబాద్ నియోజకవర్గంలో హుజురాబాద్, జమ్మికుంట, ఈ నాలుగు ఆనాడు మహీధర్ రెడ్డి గారు ఒంగోలు సంబంధించిన ఆయన మున్సిపల్ మంత్రి ఉండే, ఈ నాలుగును కూడా నగర పంచాయతీలుగా ఏర్పాటు చేసినాం. ఇది మేము ఆనాడు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్ననాడు ఇవన్నీ కూడా అప్గ్రేడ్ చేసి ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత వచ్చిన పాలకవర్గంలో చంద్రయ్య గారు.